tdp ఏర్పాటు చేస్తున్న మహానాడు అతిథుల కోసం గోదావరి ఆవకాయను ప్రత్యేకంగా తీసుకెళ్తున్నారు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. పచ్చి మామిడికాయలతో పాటు మామిడి ముక్కలు కొట్టడానికి పచ్చడి పెట్టేవారిని సైతం ప్రత్యేక బస్సుల్లో తీసుకెళ్లారు. మహానాడులో పాల్గొనే కార్యకర్తలకు, అతిథులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వంటకాల తయారీ, నాణ్యత, వడ్డింపు అంశాలను పర్యవేక్షించే భోజనాల నిర్వహణ కమిటీలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు అధిష్టానం బాధ్యతలను అప్పగించింది.
నేను క్రిస్టల్ నేను ఇరవై ఏళ్ళ నుంచి వాడతా మామిడికాయ పచ్చడి. మన సంవత్సరం పొడుగు దాచుకునేది అయితే మనం వేసాను నూనె.
మహానాడు సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు రోజుల మీద పార్టీ ప్రతినిధులు సుమారుగా రెండు లక్షల మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మొదటి రోజు తాపేశ్వరం కాజా, అలాగే గోంగూర చికెను, వెజిటబుల్ బిర్యానీ పెట్టడం జరుగుద్ది. రెండో రోజు అల్లూరియా మైసూర్ పాకు, అదేవిధంగా బిర్యానీ కామను, దోసకాయ mutton, Andhra style chicken curry. మూడో రోజు కూడా సేమ్ bagara rice పెట్టి చికెన్ కర్రీ ఏర్పాట్లన్నీ కూడా మొట్టమొదటిసారి మహానాడులో నాన్ వెజిటేరియన్ పెడుతున్నారు.
Bagara rice, bagara rice chicken curry పెట్టి.
వెజిటేరియన్ కూడా రెండు మూడు రకాల వెజిటేరియన్ కర్రీలతో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆవకాయ పచ్చడి కూడా మరి పదమూడు వేలు కాయలు తెచ్చాం దెందులూరు నుంచి.